బాలరెడ్డి నమస్తే మహేంద్ర రెడ్డి చెప్పే నమస్తే నమస్తే వస్తురా కేవీఆర్ గార్డెన్ కడిగా అదే సార్ కు ఫోన్ చేసినాను అయితే టికెట్ బుక్ చేసుకున్నాంట కదా నిన్న పని కాలేదంట టికెట్ బుక్ అయిందంట కానీ పని కాలేదంట వెళ్తా అనుకున్నాంట కానీ పని కాలేదంట రాలేదు ఇంకా బెంగళూరుకి వెళ్ళి రాలేదు రాలేదు వస్తా అనుకున్నాయి వస్తున్నాయి వస్తున్నాను కానీ పని కాలేదంట టికెట్ బుక్ అయిందంట కానీ అన్నా నైటే వస్తున్నా అన్నారు కానీ పని కాలేదంట ఫోన్ చేసినాను నువ్వురా మరి కేవిఆర్ గార్డెన్ ఫైనల్ మాట్లాడు అయితే ఏం లేదన్నా ఇప్పుడు విశ్వశాంతి ఉంది కదా అవును సార్ చెప్పిండు ఏం చెప్పిండా అంటే ఒక ఫైనల్ ఫిగర్ మాట్లాడి బాలారెడ్డి ఫైనల్ ఫిగర్ మాట్లాడి చెప్పు చేసేద్దాము ఎంత వన్ అండ్ హాఫ్ అ ఒకటిన్నర్ నా హలో ఎంత ఒకటిన్నర నా అన్న త్రీ త్రీ చెప్పినా నేను ఎంత ఎంత ముప్పై లక్షలా త్రీ సిఆర్ అన్న నేను త్రీ సిఆర్ అన్నారా వేరే వాళ్ళు ఉన్నారు వాళ్ళ పేర్లు ఎందుకు లేదు వాళ్ళ పేర్లు చెప్తే మీరు వాళ్ళకు వాళ్ళ మార్కెట్ లో రచ్చా అని అనుకుంటున్నా అలాది నేను గిరి అనే చెప్పాను గిరినే గిరి అనే చెప్పి వాళ్ళు వాళ్ళు కలెక్టర్ ఫోన్ చేస్తే నేను కలెక్టర్ కలువు అంటేనే పోయి కలుస్తున్నా అంతే నేను మొన్న వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేస్తే కలెక్టర్ పోయి కలు కలెక్టర్ కలువును ఆ కలెక్టర్ చెప్పిన అంటే కలెక్టర్ డీటెయిల్స్ తీసుకుంటాడు మాట్లాడి అట్లా మీ మీకే చెప్పి కలెక్టర్ కలిసినా అనా మీకేవో చెప్పి కలెక్టర్ కలిసినాది నాతో గిరిసార్ అన్నాడు మనం మనతో మాట్లాడుతుండు మళ్ళీ ఆటో పోయి కంప్లైంట్ ఇస్తుండేది మహేందర్ అన్న ఒకసారి మాట్లాడు బాలరెడ్డి కలుద్దాము ఒక ఫైనల్ ఫిగర్ చెప్పు దివేశాంతితోని ఇద్దరిని కూర్చుని మాట్లాడుకొని ఒక ఫైనల్ ఫిగర్ చెప్మన్నాడు మహేందర్ అన్న మహేందర్ రెడ్డి అన్న దివేశాంతి ఇద్దరిని ఓసారి కూర్చుండి మాట్లాడుకోమ్మను ఒక ఫైనల్ ఫిగర్ చెప్పాను చెప్తే నన్ను వచ్చి కలుస్తాను అదే గిరాణకు మాట్లాడే నువ్వు కేర్ గారు రాదు రాదు నిమిషాలు రా మాట్లాడదాం నేను నాకు ఒక ఫంక్షన్ నాకు వేరే ఫంక్షన్ ఉంది దాని కోదామని రెడీ అవుతున్నా నేను నేను కుకుడుపల్లి రాదు నిమిషాలు ఫ్యామిలీ తోని కుకుడుపల్లికి పోవాలి అట్లా అని నేను రెడీ అవుతున్నా ఇంకొకటి ఏమన్నాడు అంటే ఇంతకు ముందు హైట్ లాక్స్ ఇచ్చినప్పుడు గుడి మళ్ళీ దానికి తీసుకున్నాక కుడిక మళ్ళీ అడుగుతున్నారు ఇప్పుడు ఈ ఇచ్చేదానికి దానికి గుడిక ఏమైనా పేపర్ రాసిస్తారా పేపరే పేపర్ ఏమంటాం దానికి పేపర్ ఏముంటుంది మేము ఒక మాట మీద మాట్లాడుతా నర్సింహాడు నాకు అది అది వేలే యస్వి ఎందుకు ఫోన్ లేందుకు లేని మాట్లాడుతా సరే ఆట లేదు ఇప్పటి దానికి పేపర్ రాసిమన్నాడు ఈ త్రీ సి కు పేపర్ రాసి మేము ఎందుకు ఇన్వాల్ అవుతాం అన్నట్టు రాసిస్తాము మాకు సంబంధం లేదని రాసిస్తాం అదే దాని సబ్జెక్ట్ రాసి మేము ఇందులో ఇన్వాల్వ్ కాము అని చెప్పి మ్యాటర్ రాసి రాసిస్తాం నాతోని వన్ అండ్ ఆఫ్ సిఆర్ అన్నాడు మళ్ళీ లేదు నాకు వాళ్ళు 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 చెప్పమంటారు త్రీ సిఆర్ కాదు వన్ అండ్ హాఫ్ కాదు ఒకసారి దివ్య శాంతితో నువ్వ నా ఇద్దరు ఒకసారి ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఒకసారి ఫైనల్ ఫిగర్ చెప్పండి ఆయన వాళ్ళు మన మన పెద్దవాళ్ళు చెప్పమంటే చెప్పిన త్రీ త్రీ సిఆర్ అండి మీరు పెద్దవాళ్ళతో ఒకసారి మాట్లాడండి వాళ్ళు వస్తున్నారు మాట్లాడడానికి కలుద్దామన్నారు మహేందర్ అన్న మహేందర్ రెడ్డి అనకు ఈయనకి విశ్వశాంత్ ఇద్దరికి చెప్పు ఒకసారి బాల్రెడ్డి ఊరికే ప్రొలాంగ్ చేసడం ఎందుకు కల్దాము అదే నేను పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు చెప్పమంటే చెప్పిన బాల్రెడ్డి నాది నాది నా ఒపీనియన్ కాదు అది వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పి చెప్పిన నేను అట్లా అట్లా నువ్వు ఎప్పుడు వస్తా మీ సార్ ఓకే ఓకే అన్న నేను సార్ వచ్చినాక మీకు ఫోన్ చేస్తాను అన్న సరే సరే ఓకే అన్న